Welcome to PVR News. కార్మిక వ్యవస్థను నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె మాచర్లలో 100% విజయవంతం అయ్యింది. ఈ కార్యక్రమానికి భారీగా కార్మికులు, అభిమానులు, ప్రజా సంఘం నాయకులు పాల్గొన్నారు. సిపిఐ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సిపిఐ ఏరియా సెక్రటరీ మేకపోతుల శ్రీనివాస్ రెడ్డి, సిపిఎం నాయకులు సురేష్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కార్పొరేట్ శక్తులకు కార్మిక శ్రమను దోచిపెట్టేందుకే కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను ఏర్పాటు చేసిందన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగు కార్మిక రైతాంగ సమస్యలపై పోరాటం చేస్తూ ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం 4 లేబర్ కోడ్లుగా తెచ్చిన జీవోని వెనక్కి తీసుకోవాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో లాటిన్ అమెరికా లాంటి దేశాలు 1816 ఆ టైంలోనే శ్రామికుడి నుంచి శ్రమను 14 గంటల నుంచి 20 గంటల వరకు దోసుకుంటా ఉంటే ఈ చాకిరి మేం చేయలేము, రోజుకి 8 గంటలే పనిచేస్తాము, 8 గంటలు విశ్రాంతి తీసుకుంటాము, 8 గంటలు నిద్రపోతామని అని చెప్పి ఎంతోమంది అమెరికాలోని చికాగో పట్టణంలో రోడ్డు పైకి వస్తే ఆ ప్రభుత్వం ఆ రోజు కాల్పులు జరిపితే ఎంతోమంది కార్మికులు నెత్తురుగారుతూ ప్రాణాలు ఒడ్డుతున్న ఒక కార్మికుడు తన తెల్లని సొక్కాని ఆ నెత్తురులో ముంచి పైకెత్తి ఈ రోజు నుంచి ఈ ఎర్ర జెండా సాక్షిగా మేము కార్మిక చట్టాలను అమలు చేసుకుంటామని చెప్పి ఆ రోజు బ్రిటిష్ కాలంలోనే 44 కార్మిక చట్టాలను అమలు చేసుకోవడం జరిగింది. ఆ 44 కార్మిక చట్టాల్లోంచి ఈ రోజు 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కేవలం 4 లేబర్ కోడ్లుని తీసుకురావటం జరిగింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు పని గంటలు పెరుగుతూ ఉంది. శ్రామికులు శ్రమని అప్పనంగా కార్పొరేట్ శక్తులకు దోషి పెడతా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు రద్దు చేసి పాత స్థానంలోనే కార్మిక చట్టాలను తీసుకురావాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈ మాచర్లపట్నంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. అలాగే రైతులు, రైతు సంఘాలు కూడా ఇందులో భాగం కానున్నాయి. ఇవాళ రైతులు పండించిన ఉత్పత్తులు అమెరికాలో మనం అమ్మాలంటే 18 నుంచి 30% ట్యాక్సులు కట్టాల్సి వస్తూ ఉంది. ఇవాళ మోదీ గారు అదే అమెరికా పండించిన పంటని మన దేశంలో దిగుమతి చేసుకోవడానికి 0% 0% ట్యాక్సులతో మనకి దిగుమతి చేస్తా ఉన్నారు. అవి వస్తే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దేశంలో, అమెరికా దేశంలో రైతాంగానికి 40.4% సబ్సిడీగా ఉంటే మనకి కేవలం 4.8% సబ్సిడీగా ఉన్న మన భారత ఉత్పత్తులను ట్యాక్స్తో సహా అక్కడికి పంపించుకోవాలి. 40% సబ్సిడీ ఉన్న అమెరికా ఉత్పత్తులు మన దేశానికి వచ్చేసరికి జీరో ట్యాక్స్తో దిగుమతి అవుతా ఉన్నది. దీనివల్ల రైతులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడపోతా ఉన్నారు. అందుకని రైతులు, రైతు సంఘాలు, కార్మికులు కలిసి ఈ ధర్నాకు పిలిపించాయి. ఇందులో 500 సంఘాలు. అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆ రోజు 32 మంది విద్యార్థులు బలిదానం చేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుంటే అప్పట్లో ఉన్న సిపిఐ, సిపిఐ ఎమ్మెల్యేలు 64 మంది రాజీనామా చేసి, పార్లమెంటు సభ్యులు రాజీనామా చేసి స్థాపించుకున్న ఉక్కు ఫ్యాక్టరీని మొన్న మన గౌరవ సీఎం గారు తెల్ల ఏనుగులతో పోల్చి పనిచేయకపోతే మీకు జీతాలు ఇవ్వాలా అని చెప్పారు. ఇవాళ అదే ఉక్కు ఫ్యాక్టరీలో కార్మికులు కష్టం చేసి ఇవాళ దాన్ని లాభాల పదంలో తీసుకెళ్లారు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాభాల్లో పయనించాలంటే వాటికి కేటాయించిన గనులు అదానీ అంబానీలకు కాకుండా మన ఉక్కు ఫ్యాక్టరీకే కేటాయిస్తే లాభాల బాటలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నడవటానికి ఎంతో టైం పట్టదు. కరోనా టైంలో ఎంతో మందికి ఆక్సిజన్ అందించి ప్రాణాలు నిలిపిన ఫ్యాక్టరీ మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. అలాంటి కార్మికులను కూడా తెల్ల ఏనుగులతో పోల్చి అవమానించడం చాలా బాధాకరము. ఇవాళ కార్పొరేట్ శక్తులకు ఇస్తున్న రాయితీలు కానీ, వన్ టైం సెటిల్మెంట్లు కానీ రైతులకు ఇవ్వక, అసలే రైతులు అతివృష్టి, అనావృష్టి, భూగర్భ జలాలు అడిగంటిపోయి పెట్టుబడులు గిట్టుబాటు కాక, చేసిన వాటికి రేటులు లేక ప్రాణాలు తీసుకుంటా ఉంటున్నారు అప్పులు ఊపులు కూరుకుపోయి. అలాంటి రైతులు ఒక సంవత్సరం బ్యాంకీలో కట్టలేకపోతే వేలం వేసి ఆ రైతును ఇంకా మానసిక క్షోభకు గురి చేస్తా ఉన్నారు. అదే కార్పొరేట్ శక్తులకు అనిల్ అంబానీ లాంటి, ముఖేష్ అంబానీ, నాగార్జున, కావూరు సాంబశివరావు, సుజనా చౌదరి లాంటి వాళ్ళకు, మొత్తం పారిశ్రామికవేత్తలకు 15 లక్షల కోట్ల రూపాయలను వన్ టైం సెటిల్మెంట్ చేసిన ఈ కేంద్ర ప్రభుత్వం రైతులు మాత్రం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు బ్యాంకీలో బంగారం పెట్టి పావలా వడ్డీకి రుణాలు ఇస్తా ఉంటే అందులో పావలా శాతం కేంద్రం, పావలా శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించేవి. పోయిన గవర్నమెంట్లో రాష్ట్ర గవర్నమెంట్ పావలా ఉపసంహరించుకోవటం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ పావలా ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు 75 పైసల ఇంట్రెస్ట్ రేటు రైతు పెట్టిన బంగారం మీద, క్రాప్ లోన్ల మీద పడతా ఉన్నది. ఈ వివక్షను మార్చి రైతుకి సబ్సిడీ మీద విత్తనాలు అందించి రైతు ప్రాణాలు కాపాడాలి. లేదంటే ఇవాళ రైతే తన పొలాలను కౌలుకిచ్చి ఆ పొలాల్లో కౌలుకి కూలికి పోయే పరిస్థితి దాపురిస్తా ఉన్నది. దానివల్ల కౌలు రైతులు కూడా నష్టపోతా ఉన్నారు. ఎప్పుడో 2004లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మద్దతు ధర రైతు పంటను ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చుకి 50% అదనంగా కలిపి మద్దతు ధర నిర్ణయించాలని చెప్పారు. కానీ నేటికి అది అమలు కావటం లేదు. ఆ రోజు రాష్ట్రంలో జయతీ ఘోష్ కమిషన్ కూడా ఇదే ఫార్ములా అమలు చేయాలని చెప్పింది. కౌలు రైతులకు కూడా బ్యాంకు రుణాలు ఇప్పించాలని చెప్పింది. కానీ ఇప్పటికీ అది అమలు కావటం లేదు. కావున ఈ కార్మికులకు రైతుల పట్ల దయతో ఇప్పటికైనా కార్మిక లేబర్ కోడ్లను రద్దు చేసి ఎప్పటిలాగా కార్మిక చట్టాలను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులు సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఏదైతే అవుట్ సోర్సింగ్ 60 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళని పర్మనెంట్ చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.